Welcome to TODAYTV. Kalathur KVP Puram కలత్తూరులో జల ప్రళయం. కేవీపురం మండలంలోని రాయల చెరువుకు గండి. కేవీపురం మండలం కలత్తూరు గ్రామంలో ఉదయం 7 గంటలకు భారీ జల ప్రళయం చోటు చేసుకుంది. కలత్తూరు గ్రామం హరిజనవాడ పూర్తిగా నీట మునిగి భారీ మొత్తంలో ఆస్తి నష్టం, జీవ నష్టం నెలకొంది. ప్రజలు అప్రమత్తం కావడంతో ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు tirupati జిల్లా కేవీబీపురం మండలంలోని ఓలూరు గ్రామం రాయల చెరువుకు గురువారం ఉదయం 7 గంటలకు గండిపడడంతో నీటి ప్రవాహం లోతట్టు ప్రాంతాలలోని గ్రామాలపై ప్రవహించింది. ఈ ప్రవాహం సుమారు 15 అడుగుల ఎత్తున ప్రవహించింది. కలత్తూరు గ్రామంలోని హరిజనవాడ నీట మునిగింది. ఈ ప్రవాహం ఎద్దడితో భారీ ఆస్తి నష్టం, జీవ నష్టం ఏర్పడింది. ప్రవాహ వేగానికి హరిజనవాడలోని ఇళ్లలోని సామాన్లు, అలాగే ద్విచక్ర వాహనాలు, వారి జీవనాధారమైన ఆవులు, పశువులు కొట్టుకుపోయాయి. రాయల చెరువు గండిపడటం స్థానికులకు ముందస్తుగా తెలియడంతో అప్రమత్తం కావడంతో ఎలాంటి మానవ నష్టం, ప్రాణ నష్టం వాటిల్లలేదు. ఈ ప్రళయం ఉదయం 7 నుంచి 10 గంటల వరకు సుమారు 3 గంటల పాటు కొనసాగింది.